కాకినాడ రూరల్ తిమ్మాపురం గ్రామంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను గ్రామ సర్పంచ్ బెజవాడ వీర వెంకట సత్యనారాయణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ బెజవాడ సత్యనారాయణ పారిశుధ్య కార్మికుల కాళ్లు కడిగి దుస్సాలువాలతో పూలదండలు వేసి ఘనంగా సత్కరించారు. అనంతరం సర్పంచ్ బెజవాడ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం పారిశుధ్య కార్మికులను సన్మానించడం నా బాధ్యతగా తీసుకున్నామని, వారు ఎటువంటి అంటురోగాలు రాకుండా గ్రామాన్ని సురక్షితంగా ఉంచేందుకు తమ వంతు కృషి చేస్తున్నారని అభినందించారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి రామన్ చౌదరి, ఎంపీటీసీలు, వార్డు సభ్యులు, పారిశుధ్య కార్మికులు, సచివాలయ సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం చేసి కొత్తగా మొదలు పెడుతున్నారు. రోజు జాకెట్ లోపల లేవా?
అందరికీ నమస్కారం అండి. కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, అదేవిధంగా గౌరవ ప్రజాప్రతినిధులకు, అధికారులకు, పత్రికా విలేకరులకు అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా బతుకుతున్నాం అంటే ఎందరో మహానుభావులు వాళ్ళు చేసిన త్యాగాల ఫలితమే ఈరోజు మనంతా కూడా ఈరోజు సమాజంలో ఇంత స్వేచ్ఛగా బతుకుతున్నాం. మహాత్మా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, ఝాన్సీ లక్ష్మీబాయి, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, అంబేద్కర్, ఇంకా ఎంతోమంది మహానుభావులు వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి కొన్ని సంవత్సరాల పాటు జైలులో మగ్గిపోతూ బ్రిటిష్ వారిని మా దేశాన్ని వదిలి వెళ్ళిపోండి అని చెప్పేసి బ్రిటిష్ వారి మీద పోరాటం చేసి ఈరోజు మనకి స్వాతంత్రం తీసుకురావడంలో వాళ్ళంతా కూడా మనకి ఎంతో త్యాగం చేశారు. ఆ మహానుభావుల త్యాగాలు మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. మహాత్మా గాంధీ గారు చెప్పారు, సత్యమేవ జయతే అనేది ఎప్పుడు కూడా సత్యమే జయంతుంది కాబట్టి అందరూ కూడా ఆ యొక్క నినాదాన్ని పాటించాలి. ప్రతి ఒక్కరు కూడా సోదరభావంతో మెలగాలి. కులమత వర్గ భేదాలు లేకుండా ఒక తల్లి బిడ్డల్లా ఉండాలి. తక్కువ ఎక్కువ అదే ఉన్నవాళ్ళు పేదవాళ్ళు అని కాదు, ఈ సమాజంలో ప్రతి ఒక్కరు మనంతా కూడా భారతీయులు. మన భారతీయుల్లో అందరూ కూడా సామరస్యత భావంతో ఏర్పడాలి. ప్రతి ఒక్కరికొకరు సహాయ సహకారాలు చేసుకునే గుణం నేర్చుకోవాలి.
ప్రభుత్వాలు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాయి. దాంతో అదే కాకుండా ప్రభుత్వం నాకేం చేసింది, సమాజం నాకేం చేసిందని కాకుండా సమాజానికి నేనేం చేస్తానని ఒకసారి ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాలి. ఎవరికాళ్లే ఎవరో నాకేదో చేస్తారనుకుంటే చేసేవాళ్ళు ఎవరు కనపడరు. అందుకని ప్రతి ఒక్కరు కూడా సేవాభావం అలవర్చుకోవాలి. సమాజానికి నువ్వేం చేసావని మనం ఒకసారి మనం మనస్సాక్షిగా ఆలోచించుకోవాలి. అందువల్ల ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటూ మా గ్రామ పంచాయతీ తిమ్మాపురం గ్రామ పంచాయతీలో ప్రతి సంవత్సరం కూడా మా శానిటరీ వర్కర్లని ఎప్పుడు కూడా వాళ్ళని గౌరవించుకోవడం మా సాంప్రదాయం చాలా సంవత్సరాల నుంచి కూడా. ముఖ్యంగా మా తిమ్మాపురం గ్రామంలో ప్రజలందరూ కూడా అంటువ్యాధులు రాకుండా మంచి ఆరోగ్యంతో ఉన్నారంటే దానికి కారణం మా శానిటరీ వర్కర్స్, అదేవిధంగా మా పంచాయతీ సిబ్బంది వీళ్ళందరూ కూడా. ఎందుకంటే శానిటరీ వర్కర్స్ చేసే విషయం చిన్న విషయం కాదు. చాలా మంది వాళ్ళు చులకనగా చూస్తుంటారు. ఈ రోజు ఆ శానిటరీ వర్కర్స్ లేకపోతే మనం బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. ఒక కోవిడ్ మహమ్మారి టైంలో శానిటరీ వర్కర్స్, అదేవిధంగా ఆశాలు, ఇదే హెల్త్ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ కూడా ప్రజలందరూ కూడా తలుపులేసుకుని ఇళ్లలో ఉన్న టైంలో వీళ్ళంతా కూడా ప్రాణాలను లెక్క చేయకుండా వాళ్ళ బాధ్యతను విస్మరించకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రజలకి సేవను అందించారు. అది మనం గుర్తుంచుకోవాలి. అందులో భాగంగా మా గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి సిబ్బందిని అందరినీ కూడా ఈవేళ మేము మా పంచాయతీ కార్యదర్శి వారు, అదేవిధంగా మా వార్డు సభ్యులు, మా పాలకవర్గం అందరూ కూడా మా ప్రజలు అందరి సహాయ సహకారాలతో ఈవేళ అందరినీ కూడా వాళ్ళని గౌరవించుకోవడం జరిగింది. ఇది మాకు వాళ్ళందరికీ కూడా పాదాలు కడిగి వాళ్ళకి శాలువా చేసి శాలువా కప్పి పూలదండ వేయడం మా అందరికీ ఒక పూర్వధన సుకృతంగా మేము భావిస్తున్నాం. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఒకటే చెప్తున్నాను, శానిటరీ వర్కర్స్ అందరూ కూడా మనం గౌరవిద్దాం. వాళ్ళు లేకపోతే మనకు ఆరోగ్యం లేదు. కాబట్టి ఈ సందర్భంగా మరొకసారి అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.